R B N media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ఉగాది పర్వదినాన రాష్ట్ర home minister శ్రీమతి taneti vanitha గారు స్వామివారిని దర్శించుకొని ద్వారకా తిరుమలలో పలు ప్రాంతాలలో పర్యటించడం జరిగింది.
జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున మనమందరం ఎంత సంతోషంగా ఉన్నామంటే దాదాపు ఐదు సంవత్సరాలుగా జగనన్న ఇచ్చిన పాలన మన కుటుంబాలలో ఎలాంటి మార్పు వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఈ రోజున మన బిడ్డలను చదివించే విషయంలో కానీ, మన మహిళలందరూ కూడా మహిళా సాధికారత సాధించే విషయంలో కానీ, మన కుటుంబంలో పేదరికాన్ని దూరం చేసే విషయంలో కానీ జగనన్న మనందరికీ కూడా ఒక అన్నలా, ఒక తమ్ముడులా అండగా ఉంటూ మనందరి అభివృద్ధిని కోరుకున్నారు. అదేవిధంగా మనందరికీ కూడా మంచి మనసుతో మనసున్న మహారాజులా మనకి మంచి పరిపాలన అందించారు. మళ్ళీ అలాంటి పరిపాలన మనం చూడాలి అంటే ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. కనుక మీరంతా కూడా మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలలో మన గోపాలపురం నియోజకవర్గం నుండి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా జగనన్న నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. మీరంతా కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీలు చేకూర్చి జగనన్నకి ఈ నియోజకవర్గాన్ని బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.